నీకెందుకు వచ్చేస్తుంది దూరదా?
రాలేదు రాలేదు.
ఇదేంటిది?
గట్టి
ఎవరిది? ఇదిగో నీ పిలక, ఇదిగో ఇదిగో నీ జుట్టు. ఏది? ఏ ఊరు మీది?
ఏడు
ఏలూరా? మీ నాన్న పేరేంటి?
సతీష్ సతీష్.
మీ అమ్మ పేరేంటి?
మమ్మ పేరు సుంద.
సుంతానా? మీ అమ్మది శుభ్రం ఎక్కువ? మీ అమ్మ పని చేస్తుందా?
చేస్తుంది చేస్తుంది.
నన్ను వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళు వాళ్ళు తిడుతున్నారు నన్ను.
ఆరు
వేసేద్దాం, నన్ను తిడుతున్నారు వాళ్ళు ఎవరు? ఏం చేద్దాం
కుట్టేద్దాం కుట్టేద్దాం
వాళ్ళని? ఏం చేద్దాం?
అన్న కుట్టేద్దాం.
ఎవడాడు?
అమ్మ బాబాయ్. కొట్టేస్తా నేను.
ఎందుకు? ఎలాగా ఎలా కొడతాం?
ఈ మీద కొత్త
ఎక్కడా?
ఈ ఈ మీద కొట్టేస్తా
వీటి మీద కొడతావా? ఇంకెవరిని కొడతావు? ఇందరు బాగున్నావే అది వేసుకుని.
పైన.
సాయనని కూడా కొడతావా?
బాబోయ్, నన్ను కొట్టేస్తావా?
నీకు ఎవరంటే ఇష్టం? ఏంటి ఏంటి ఏమది
ఏయ్, నన్ను ఎందుకు కొడతావు నువ్వు?
వాడి?
కొట్టేస్తాను నిన్ను.
మీకు ఎవరిష్టం? అంకితమ్మ ఇష్టమా? జా సునీత మమ్మీ ఇష్టమా? రామలక్ష్మి పెద్దమ్మ ఇష్టమా? ఎవరెవరు ఇష్టం నీకు?
అంతం ఇష్టం, శరణ్ ఇష్టం, సాయిబాబా ఇష్టం, ఇష్టం, అన్నమ్మ
మీ నాన్న?
మా నాన్న ఇష్టం.
అందరూ ఇష్టమే. అందరూ పప్పలు పెడతారనా? ఎవరి దగ్గర పప్పులు ఉంటే వాళ్ళ దగ్గర తింటావా?
నీకు నీకు అన్నం ఇష్టమా పప్పులు ఇష్టమా?
అది చూడు, ఎవరిష్టం?
అన్నమా పప్పులా?
పప్పులా వేయడానికా?
ఏం తింటున్నావు నువ్వు?
చీ, బాగుంది నువ్వు.
ఏంటి?
ఏంటి?
ఇది చూడు, నువ్వే ఊరక్క? ఎలగంటపురం ఇది.
మీ స్కూల్ పేరు చెప్పు.
మీ స్కూల్ పేరేంటి?
సిద్ధార్థ.
సిద్ధార్థ.
వీళ్ళు పడేస్తాయి.
ఉమ్?
డస్ట్బిన్లో పడద్దంట.
మీకు ఎగ్జామ్స్ ఉన్నాయా?
డస్ట్బిన్లోనా?
ఏ చదివేది ఐఏఎస్, వీళ్ళకి ఎగ్జామ్స్ అంట. వీళ్ళ అమ్మేమో పిల్లలు ఎగ్జామ్స్ పోతాడంటే నేనేదో అనుకున్నాను. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా నేను భయపడలేదు మా వయసులో ఉన్నప్పుడు. ఏ ఎగ్జామ్సా మీకు? ఏ క్లాసెస్లో నువ్వు ఇప్పుడు? ఏ క్లాసు? టెన్తా? ఏ క్లాస్ నువ్వు?
టెన్త్.
టెన్తా?
ఎల్కేజీ.
ఎల్కేజీ.
అవునా?
ఎక్కు, మెల్లిగా ఎక్కు.
నువ్వేటి?
మా పేరు బండి.
బండి ఎక్కు ఎక్కు.
ఏ వన్ టూ త్రీలు చెప్పు.
One two three four five six seven eight eleven fourteen.
Eight eleven fourteen.
A one
A Johnny Johnny yes బాబు చెప్పు.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling sugar no papa.
ఇంకేమున్నాయి? ఇంకేం చెప్పుద్ది? జానీ జానీ అయిపోయింది. చిట్టి చిలకమ్మ.
చిట్టి కాదు, అమ్మ కుట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుడ్లో పెట్టావా? గుట్ట మిండావా?
ఏ గొట్ట మింగ.
ఎలాగేజీ తెలీదా?
ఎల్కేజీయా?
తెలీదా నీకు? ఎలాగే తెలీదా?
తెలీదు.
నీకు ఫ్రెండ్స్ ఉన్నారా? ఎంతమంది?
ఫ్రెండ్స్ ఉంటే ఉన్నారు. ఇది నా చెవులు తిరిగిపోతుంది అటు. కాదు, ఇంకేమొచ్చు నీకు? ఏబిసిడీలు చెప్పు. అటు తిరుగు, అటు చెప్పు.
A B C D E F G H O D.
HOD.
HOD మా ఎంబీహెచ్ పొడి ఎందుకు గుర్తొచ్చాడు నీకు?
I T A B C
eating sugar ఎందుకు వచ్చింది మధ్యలో? ఏబిసిడీలు చెప్పు.
A B C D.
ఓహో, ఒక స్లాంగ్ లో చెప్తుంది. A B C D E F G H I J K L M N
H I J K
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
O P Q R S T W X.
నాకు
నువ్వు కడుపులో ఉంటే మీ నాన్న నీకు ఆర్డర్ చేశాడా కూల్ డ్రింక్?
కాదు, నాకు టెంట్ హౌస్ కావాలన్నాను కదా, అప్పుడు
అమ్మో కాదు,
ఉమ్.
మా డాడీ ఆర్డర్ చేశాడు.
మీ డాడీ కాదు, నేను.
మీ డాడీ కాదు ఆర్డర్ చేసింది.
మీ డాడీ ఆర్డర్ చేశారట.
టెంట్ హౌస్ ఎవరు ఇప్పించారు నీకు?
టెంట్ హౌస్ నేను ఇచ్చాను. ఎవరు ఇచ్చారమ్మా?
నువ్వు
అది చేశాడంటది. ఇదంటది పొక్కలాడి డాడీ కాదు అంటుంది.
అంటుంది అది.
పంపడితే ఎప్పుడు?
ఏంటి, వెళ్ళిపోతాం సాయంత్రం పడుకుని.
పడుకున్నా పొద్దున్న.
వాళ్ళు మనుషుతానే రా ఎప్పుడు చెప్తా.
లేదు, తినేసి
ఉమ్? కాసేపు అయినా కానీ నీ సంగతి చెప్తానంటుంది ఇది.
బంగారం తీగలు తెచ్చారు.
ఉమ్.
సో ఎవరు చేశారు బుకింగ్? మీ నాన్న చేశాడా?
ఇంచక్క ఒక బోట ఆడారని చెప్పి దాన్ని ప్యాకప్ చేసి మడతెట్టేసింది లోపల.
ఏది ఇదా?
ఒక రోజు బిగించా, అది కూడా నెల రోజులకి బుక్ చేసిన నెల రోజులు బిగించా, అయిపోయింది.
అవునా? ఏయ్
ఏం చేశారు?
ఏయ్ చూడు,
మళ్ళీ మాపేస్తున్నారా ఇది చేస్తున్నారా ఇది చేస్తున్నారని
ఉమ్.
నీ పేరేంటి?
చింపేస్తారు.
ఇష్ట
నేను ఎవరు కూతురు నువ్వు?
అంతమ్మ.
అంకితమ్మ కూతురువా?
అమ్మ.
నాతో ఉంటావా? పప్పలు పెట్టేదాకా ఉంటావే. తర్వాత
తర్వాత తర్వాత సాయిబాబా.
సాయిబాబా అంటే నువ్వు సాయిబాబా.
వాళ్ళ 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 మేన ఆ, వాళ్ళ
సాయిబాబా పప్పలు పెడతాడు.
సాయిబాబా పప్పలు పెట్టాడు.
ఆ.
ఇంకా
వాళ్ళ మేనత్తల కొడుకు బావ సాయి బావ, నన్ను కూడా బావ అని పిలుస్తున్నారు వీళ్ళు. అబ్బా
ఎవరు మీ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు? ఇంకో స్టిప్ కూడా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మా ఇంట్లో ఈరోజు స్పెషల్స్ తెలుసు కదా. ఇలా ఎప్పుడు కూర్చున్నామంటే మా కొత్త ఇల్లు స్టార్ట్ అయ్యే ముందు అప్పుడు కూర్చున్నాం అనమాట. మళ్ళీ ఇప్పుడు తింటున్నాము. ఇదిగో మా పెద్ద బావ గారు, మీకు తెలుసు కదా, సుపరిచితులు. ఈయన మా చిన్న బావ సతీష్ గారు, ఈయన కూడా తెలుసు కదా, రొమాంటిక్ బాయ్స్ వీళ్ళిద్దరు. దాన్ని కూర్చో అక్కడ.
ఆయన ఫుడ్ బాయ్.
మా అక్క
ఫుడీ బాయ్ నువ్వు
ఎయిట్ రా. ఇంకో ప్లేట్ ఏది నీకెందుకు?
తింటున్నావా?
ఆ ప్లేట్ ఇది.
ఈ ప్లేట్లో నువ్వు తిను.
రేపుడు
ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, బలం ఉంది.
బాగుందా చెర్రీ?
సో
పెట్టమ్మ సాయి, నువ్వు కొంచెం అన్నారు.
నేను పెడతానులే,
సాయి ఏడి? ఎక్కడ ఉంది? వీడియో తీస్తున్నాను.
తీస్తా నిన్ను కూడా వీడియో. అమ్మమ్మ ఇటు చూడు,
పెట్టినా నేను.
వద్దది మీరు తెచ్చు తెచ్చుకుంటా మా వాళ్ళు. మీరు తెచ్చుకోండి.
దీనికంటే ఈ ముక్క
నీకా ఏమేను
జన
ఏమేమి వేసుకుంటావు? సే సుంతా సుంతా, మీ పిల్లకి ఏమేంటి
కాలుతో చూడవే.
సరే, నాకేం వద్దు నాకు.
ఇంకా?
అన్నం తిందు అంతేనా?
హాయ్ అండి. సో మేమైతే భీమడోలు నుంచి భీమడోలు నుంచి ఇంటికి వెళ్తున్నా కదా, సో అందుకని చెప్పి చికెన్ మంచూరియా,
మధ్యలో ఆకలేస్తుంది.
చిల్లీ చికెన్, ఇంకోటి
Chicken sixty five.
Chicken sixty five, ఈ మూడు చేయించుకుంటున్నాం. ఆయన చేస్తున్నాడు చూడండి.
దేవుడా, అమ్మో ఎగ్జాస్ట్ లేదు అక్కడ.
చచ్చిపోతారు ఆడుంటే.
మా కార్ అక్కడ ఉందండి, ఇదిగో.
ఇదిగోండి మేమైతే తినడానికి ఆగాము. ఆగో డింపు, నేను, మా బావగారు అదిగో అక్కడ ఉన్నారు. వెళ్తున్నాం హైవే పైన ఉన్నాం. హాయ్ అండి, welcome back to our channel. So నేనైతే ఇంటికాడ నుంచి వచ్చా కదా, సో మా మమ్మీకి కొత్త ఫిల్టర్ పెట్టాము. సో ఇక్కడైతే అంత డస్ట్ పట్టింది, డస్ట్ వచ్చింది దాంట్లో దాంట్లో చూపి వామ్మో. అదే కాదు, ఫిల్టర్ లోపల కూడా డస్ట్ బాగానే ఉందంట. చూడండి, ఇదిగో అక్కడ వాటర్కి అసలు ఈ ఫిల్టర్ పనిచేయలేదు అంటే మీరు అర్థం చేసుకోండి. ఈయనే బిగిస్తున్నారు మనకి. ఇది ఇక్కడ వేస్తున్నారు, ఇది ఇక్కడ ఫిట్ చేయించామన్నమాట. ఇలా వస్తుంది. సో ఇదిగోండి వాటర్ ఇట్లా వస్తుంది. దీని okay
पीने का water tank
filter water అనమాట. ఎంత పర్సంటేజ్లో ఉంది?
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Until then, nope, a nope, a nope, a nope, definitely nope, a nope, nope, a nope. Probably never, ever, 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 ever gonna happen. Oh Oh.